హాయ్ అండి, మార్నింగ్ కాలీఫ్లవర్ చిక్కుడుకాయ కర్రీ చేశాను కదా. ప్లేట్లో ముందు రైస్ పెట్టకూడదు, అందుకే కొద్దిగా కాలీఫ్లవర్ ముక్క వేసాను. ఇప్పుడు రైస్ వేస్తున్నాను. మెంతికూర టమాటా పప్పు నిన్న కొంచెం మిగిలింది, అది ఇంకా ఈరోజు చేసిన కాలీఫ్లవర్ చిక్కుడుకాయ కర్రీ. మా lunch స్పెషల్స్ అయితే ఇవే. మీరేం స్పెషల్స్ చేశారో కమెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నాలాంటి చిన్న ఛానల్స్ని సపోర్ట్ చేయండి. మార్నింగ్ లైవ్ చేశాను, లైవ్లో రెసిపీ ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే నా channel long videos, short videos అన్నీ చెక్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.